నమస్తే, welcome to Swaraj News. ప్రభుత్వ నిబంధనలు గాలికి వదిలేసిన ప్రైవేట్ పాఠశాలలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ స్కూల్లో బుక్స్, స్టేషనరీ, యూనిఫామ్స్ అమ్ముతూ వేలకు వేలు డబ్బులు వసూలు చేస్తున్నారు. విద్యాధికారుల పర్యవేక్షణ కొరవడంతో వారు ఆడింది ఆట పాడింది పాటగా తయారైంది. కమలాపూర్ మండలంలోని అంబాల గ్రామ శివారులో గల సకేత స్కూల్ వ్యవహారం కూడా అంతే ఉంది. ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అక్రమంగా స్టేషనరీ, పుస్తకాలు, యూనిఫామ్స్ అమ్ముతున్నందున డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ విద్యార్థి సంఘం నాయకులు శనివారం స్కూల్ ఎదుట ధర్నా నిర్వహించారు. అక్రమంగా అమ్ముతున్న స్కూల్ యూనిఫామ్, స్టేషనరీ పట్టుకుని ఆందోళన చేసి మండల విద్యాధికారి రామకిషన్ రాజుకు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన ఆయన పుస్తకాలు, స్టేషనరీ, యూనిఫామ్స్ అమ్ముతున్న గదిని సీజ్ చేశారు. కమలాపూర్లో ఇంకా మరికొన్ని స్కూల్లో ఇలాగే స్టేషనరీ, టెక్స్ట్ బుక్స్ అమ్ముతున్నాయని డెమోక్రటిక్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ శ్రావణ్ తెలుపుతూ అలాంటి స్కూల్లో పై తనిఖీలు నిర్వహించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. విద్యాధికారులు స్పందించకుంటే ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కో కన్వీనర్ గణేష్, రాష్ట్ర కో కన్వీనర్ ఉప్పుల శివ, నాయకులు రవికుమార్, అనిల్, కార్తిక్, హతిరామ్ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే. అక్రమంగా యూనిఫామ్స్ అమ్ముతున్న సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే. అక్రమంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ యూనిఫామ్స్ అలాగే బుక్స్ అమ్మకూడదని తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు జారీ చేసినా కానీ ఈరోజు సాకేత స్కూల్ ఈ స్కూల్ ఆవరణంలో కౌంటర్ మీద ఈ యొక్క యూనిఫామ్స్ అధిక ధరలకు అమ్ముతున్నది. తెలంగాణ ప్రభుత్వం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ స్పష్టంగా ఆదేశాలు జారీ చేసిన ఆదేశాలను తుంగలో తొక్కుతూ సాకేత స్కూల్ ఈరోజు అక్రమంగా నిబంధనల విరుద్ధంగా ఈ యొక్క యూనిఫామ్స్ అమ్ముతున్నాయి. ఈ యొక్క నిబంధనల విరుద్ధంగా అమ్ముతున్న సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే రద్దు చేయాలని, ఎంఈఓ DO ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున సాకేత స్కూల్ పర్మిషన్ రద్దు అయ్యే వరకు మేము ఆందోళన చేపట్టి DO office ముట్టడి చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు స్కూల్ యూనిఫామ్స్ అలాగే బుక్స్ అమ్ముతున్న యొక్క సాకేత స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలని నేను కోరుతున్నాం. నా పేరు Shravan, Democratic Students Association state convener.